ఒక్కొక్క పిల్లాన్ని మీరు చూడండి, చాలా చిన్నతనం నుంచే భగవన్నామం చెప్తూ ఉగ్గు పడితే తాగుతాడు వాడు. అన్నమాచార్యుల వారికి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అంటే కానీ ఉగ్గు తాగేవారు కాదు. అందుకే తల్లి ఒడి మొదటి బడి. ఎందుకంత అందమైన మాట అన్నారంటే, అమ్మ పిల్లాన్ని ఒళ్ళో కూర్చోపెట్టుకుని బా బోరు కొట్టేస్తోంది అందం. మరి ఏమిటో తెలియదు, సృష్టిలో పరమాత్మ యొక్క గొప్పతనం. పిల్లాడితో వాడికి ఏమీ రాదు. ఆ పిల్లాడికి అమ్మ చెప్పేది వాడికి అర్థమవుతున్నాయి అని ఎవరైనా అనుకుంటే అంతకన్నా అన్యాయం, అంతకన్నా అవివేకం ఇంకేం ఉండదు. కానీ తన పిల్లాడిని ఒళ్ళో పడుకోబెట్టుకుని కూర్చున్నటువంటి అమ్మకి ఏమి బోరు కొట్టేసి అబ్బా తినేస్తున్నాడు వీడా అని అనుకుంటుందా? అనుకోదు. ఆ పిల్లాన్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని నాన్న జోద పెట్టు అని ఆ రెండు చేతులు తీసి గోవిందా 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 అని వాడి తల మీద పెట్టిస్తుంది. ఏది జేజి పెట్టు జేజి పెట్టు జేజి పెట్టు, స్వామిరా జేజి పెట్టు నాన్న అంటుంది. ఏది లెంపలేసుకో లెంపలేసుకో అంటుంది. ఏది ఆయన కాళ్ళకి దండం పెట్టు కాళ్ళకి దండం పెట్టు అంటుంది. అంటే ఇప్పుడంటే పోయి అనుకోండి, ఎందుకు మనకు అవన్నీ దండాలు అవినని ఇప్పుడు మానేశారు. ఇప్పుడు ఎంతసేపు నాన్న 7 గంటల సీరియల్ చూడు, 7 గంటల సీరియల్ చూడు, రిమోట్ ఇలా నొక్కాలి, ఛానల్ ఇలా మార్చాలి, ఇవి నేర్పుకుంటున్నాం మనం. అందుకే వాడు కూడా మనకి ఓల్డ్ ఏజ్ హోమ్లో వాడు పెడతాడు తర్వాత, ఎందుకు మనకెందుకు వీళ్ళు మని మళ్ళీ మెడకో గుదిబండ అని. మనము జోదలు పెట్టిస్తే, మనము వాళ్ళకి కాళ్ళకి నమస్కారం పెట్టిస్తే పరమేశ్వరుడి పాదాల మీద పూజా పుష్పాన్ని దాచినట్టు వాడు మనని జాగ్రత్తగా చూసి ఉండేవాడు, సంస్కారం బ్రతికుండేది. జనరేషన్ గ్యాప్ అని వాళ్ళనండం ఎందుకు, దోషం మన దగ్గర పెట్టుకుని. అందుకని చెప్పి ఇవాళ తల్లిదండ్రులే ఇంట్లో ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కాన్ని పాపను ఇక్కడుంచారు అని ఓ పాట వినేవాళ్ళు లేడు. తల్లిదండ్రులకే మంచి మంచి పాటలు అక్కర్లేదు, తల్లిదండ్రులకే రెండు కీర్తనలు అక్కర్లేదు. లేనప్పుడు ఇంకెక్కడి నుంచి వస్తుంది? రమ్మంటే సంస్కార బలం ఎటువైపు నుంచి వస్తుంది?